పాటొచ్చి పదేళ్లైనా పవర్ తగ్గలేదన్నట్లు బాలీవుడ్లో ఓ సినిమా వచ్చి ఆరేళ్లు దాటినా దాని పవర్ మాత్రం అలాగే ఉండిపోయింది. స్టార్స్ ఎవరూ లేకపోయినా ఏ స్టార్ హీరో సినిమా రికార్డులను మిగిల్చకుండా box office దగ్గర రచ్చ చేస్తుందా సినిమా. రాబోయే పుష్ప టూతో పాటు మరిన్ని సినిమాలకు నమ్మకం ఇచ్చిన ఆ సెన్సేషనల్ ప్రాజెక్ట్ ఏంటో తెలుసా?
కొన్ని నెలలుగా ఇండియన్ సినిమాను కాపాడుతున్నది తెలుగు సినిమాలే. బాలీవుడ్ కూడా ఇందులో భాగమే. అక్కడ box office బాధ్యతను కూడా మన హీరోలే తీసుకున్నారు. ఈ క్రమంలోనే గతేడాది సలార్, మొన్న కల్కి కలెక్షన్ల వర్షం కురిపించాయి. మధ్యలో యానిమల్, పఠాన్, జవాన్, గదర్ టూ లాంటి సినిమాలు మాత్రం సునామీ సృష్టించాయి. బాలీవుడ్ సినిమాలు చూడ్డానికే ఆడియన్స్ ఆసక్తి చూపించట్లేదు. మన హీరోల సినిమాలనే వాళ్ళు ఆదరిస్తున్నారు. ఇలాంటి సమయంలో పెద్దగా అంచనాలు లేకుండా వచ్చిన స్త్రీ టూ మాత్రం box office దగ్గర మ్యాజిక్ చేస్తుంది. ఈ సినిమాను తొలి రోజే రికార్డ్ ఓపెనింగ్స్ వచ్చాయి. అక్షయ్ కుమార్ ఖేల్ ఖేల్ మే, జాన్ అబ్రహాం వేదా కంటే మూడు రెట్లు ఎక్కువ ఓపెనింగ్స్ తెచ్చుకుంది స్త్రీ టూ. రాజ్ కుమార్ రావు, ShraddhaKapoor జంటగా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన స్త్రీ సినిమాకు ఇది సీక్వెల్. అప్పట్లో ఇరవై ఐదు కోట్లతో నిర్మించిన ఈ చిత్రం రెండు వందల యాభై కోట్ల వరకు వసూలు చేసింది. ఇప్పుడు సీక్వెల్ సైతం రచ్చ చేస్తుంది. ఈ దూకుడు డిసెంబర్లో రాబోయే పుష్ప టూకు బాగా హెల్ప్ కానుంది. ఎందుకంటే నెక్స్ట్ హిందీలో విడుదల కాబోయే అతిపెద్ద సినిమా పుష్ప టూనే. డిసెంబర్ ఆరున విడుదల కానుంది ఈ చిత్రం.